ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబుకు త్రుటిలో తప్పిన పెను ప్రమాదం.
తీసుకువెళ్తాను. ఒకవేళ వాళ్ళ వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సీఎం చంద్రబాబు గారికి త్రుటిలో తప్పిందనమాట పెను ప్రమాదం.
అప్పటి వరకు నాతోనే ఉంచుకుంటాను. అలాగేనమ్మా. ఏదో లలిత స్నేహం తీసుకుని దారి మధ్యలో స్నేహకు ఇష్టమైన తెలియదు.
సో వివరాల్లోకి వెళ్తే మనం ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట.
అప్పుడు సడన్ గా లలిత
ముఖ్యమంత్రి చంద్రబాబుకు త్రుటిలో పెను ప్రమాదమే తప్పింది.
మర్చిపోయాను. ఈయనకి ఆడపిల్లలంటేనే ఇష్టం ఉండదు కాబట్టి స్నేహ ఇష్టం అస్సలు ఒప్పుకోదు.
విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో విరామం లేకుండా పర్యటిస్తున్న చంద్రబాబు ఎప్పటికప్పుడు ఆయా ప్రాంతాల్లోని బాధితులను పరామర్శిస్తూ అధికారులను అప్రమత్తం చేస్తున్నారు.
ఏం చేయాలబ్బా? ఆడపిల్లల మీద ఉన్న ప్రేమతో స్నేహాన్ని చూడగానే ఏవైనా గుర్తుకొస్తాయి. ఇప్పుడు అన్ని ఆలోచనకు వచ్చాయి.
సహాయక చర్యలను కూడా పర్యవేక్షిస్తూనే ఉన్నారు.
ఏదైనా ఒప్పించాలి అని లలిత టెన్షన్తో నిలబడుతుంది.
అయితే ఈరోజు మధురానగర్ రైల్వే ట్రాక్ వద్ద సీఎం పర్యటన సందర్భంగా పెద్ద ప్రమాదమే తప్పింది.
లలిత టెన్షన్ పడుతూ ఉండగా స్నేహ, ఏమైందండి?
వరద ప పరిస్థితిని చూసేందుకు రైల్వే ట్రాక్ దాటా ఇక్కడ దాటారు చంద్రబాబు.
ఎందుకలా టెన్షన్ పడుతున్నారు? అది కాదమ్మా, అమ్మ అలాగే అమ్మా, ఇక నుండి అలాగే చేస్తాను.
రైల్వే ట్రాక్ వద్ద ఉండగానే రైలు వచ్చేసింది. ఇక రైలును చూసి భద్రతా సిబ్బంది అప్రమత్తం కాగా రైల్వే ట్రాక్ అవతలి పక్కకు వెళ్ళిపోయారు సీఎం.
ఏమైందమ్మా? ఏమీ లేదు ఈ అమ్మాయి చాలా చలాకీగా ఉంది, చాలా తెలివైన దానిలా ఉంది.
రైలింగ్కు రైలుకు మధ్య ఉన్న చిన్నపాటి గ్యాప్లోనే ఉండిపోయారు ముఖ్యమంత్రి.
ఈ చిన్న విషయం టెన్షన్ పడుతుంది అని అనుకుంది.
ఇక రైలు వెళ్ళిన అనంతరం బయటకు వచ్చారు.
కొద్దిసేపటికి స్నేహని తీసుకుని ఇంటికి చేరుకుంది.
మరోవైపు రైలు వెళ్ళిపోయిన అనంతరం తన పర్యటన కొనసాగించారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదమే తప్పిందని చెప్పేసి అనుకోవచ్చు అనమాట.
ఎవరు? అది అది ఈ పాపని కొద్ది రోజులు మన ఇంట్లో ఉంచుకుందామని తీసుకొచ్చారండి.
సో ఈ విధంగా ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.
వెంటనే కుర్చీ.